నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈరోజు పొద్దు పొద్దున్నే పూజ అయితే ఇలా చేసేసాము. చాలా రోజుల తర్వాత చేస్తున్నట్టుందండి. రెండు రోజులు నాలుగు రోజులకే చాలా రోజుల వరకు చేస్తున్నట్టుంది పూజ. ఇక పూజ అంతా అయిపోయి హరే కృష్ణ మహామంత్రం అయిపోయిన తర్వాత వర్షాలు పడుతున్నాయి కదండి, ఇంకా అందుకని చెప్పి సాయంత్రం పూట ముగ్గు వేయట్లేదు రోజు. ఇక తెల్లవారిన తర్వాత ఇలాగా నీళ్ళు చల్లేసేసి ముగ్గు వేస్తూ ఉండగా ఈయన మా ఊరు వెళ్ళారండి. ఊరు వెళ్ళి ఇక వస్తూ వస్తూ పాలు, ఊళ్ళో సొరకాయ పాదులు అవి పెట్టి పండిస్తారు కదండి, కాయలు కాపిస్తారు కదా, ఇక అలాగా ఒక సొరకాయ కూడా ఇచ్చారు ఊళ్ళో తెలిసిన వాళ్ళు. ఇక అది పాలు తీసుకొస్తున్నారు. ఇంకా నేను ఈ ముగ్గు వేసేసి లోపలికి వచ్చేసాను. క్యారేజీ అది ఇచ్చేసేయాలండి. రోజు ఎనిమిది గంటల కంటే ఎనిమిది గంటలకల్లా టెన్షన్గా, ఎనిమిది గంటలంటే ఎనిమిది గంటలు అటు ఇటు అవనివ్వట్లేదండి. ఆ టైం కల్లా నాకు వంట టిఫిన్ అన్నీ అయిపోవాలని చెప్తున్నారండి. పోనీ ఒక కూరతో సరిపెట్టుకుంటారా? లేదు, పచ్చడి కావాలి, కూర కావాలి, టిఫిన్ కావాలి, బయట నుండి తీసుకురారు. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. సరే నాకు పొద్దున్నే పని అయిపోతుందిలే అని ఇక పొద్దు పొద్దున్నేనే వంట అది చేసేస్తున్నానండి. పాలు అవి కాసేద్దామని చెప్పి పెరుగు కూడా తోడు పెట్టేసేయాలి. ఇక అందుకని చెప్పి పాలు త్వరగా కాసేద్దాము, చల్లారిన తర్వాత ఏమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా ఈ ఆనపకాయని కోసేసి సగమేమో ఉంచానండి, చట్నీ చేయమన్నారు, కొంచెమేమో కూర వండమన్నారు. ఇక పప్పులో కూడా వేసుకోవచ్చులే. చాలా లేతగా ఉందండి కాయ మాత్రం. చాలా ఆర్గానిక్గా పండిస్తారు కదా, మందులేమి లేకుండా. కాయ ముదిరిందో లేదో చూడటానికి మనకి టెక్నిక్గా తెలుసుకోవాలి అనుకుంటే మనం ఇలా పీలర్ పెట్టగానే కాయ మీద స్మూత్గా వచ్చేస్తుందండి తోలు. అదొక్కటే మనకి ఆనమాలన్నమాట. చాలా నీట్గా మెత్తగా వచ్చేస్తుంది. ముదిరిపోయిన కాయ అయితే రాదు, గట్టిగా వస్తుంది అన్నమాట. నేను గమనిస్తున్నాను కదా, అందుకని చెప్పి అసలు కూర ఇలా వేయంగానే వేడి నూనెలో ఊరికే మగ్గిపోయింది. అంత బాగుంది కూర, ఎంత రుచిగా ఉందంటే చాలా చాలా టేస్ట్గా ఉందండి. ఇంకా మొన్న గార్లపిండి రుబ్బాను అని చెప్పాను కదా, ఆ రోజు సాయంత్రం వేయలేదు. ఇక ఈరోజు వేసేసేయి తింటాను అని అంటే ఇక ఈరోజు వేసానండి. కొంచెం గారెలు వేసి టిఫిను చట్నీ అది వద్దు నాకు, ఆ కూర అది చట్నీ చేస్తావు కదా సొరకాయ, అదే తీసుకుంటాను, ఇంకా ఇప్పుడు అవదలే టైం లేదని అన్నారని చెప్పి ఇంకా చట్నీ ఏం చేయకోకుండా ఆనపకాయ కూర ఆనపకాయ చట్నీ నంచుకుని నేను చక్కగా తినేసి చక్కగా వెళ్ళిపోతాను అని అన్నారు. ఇక ఒక పక్కనేమో పాలు కాగుతున్నాయి, ఒక పక్కనేమో గారెలు వండుతున్నాను కదా. అసలు అయితే టైం ఉంటే నేను రెండు కాపులుగా తీస్తానండి గారెలు. ఎందుకంటే ఒకటేమో ఫస్ట్ టైం ఏమో మంచిగా ఖాళీ కాలినట్టుగా తీసేసి మళ్ళీ రెండోసారి కూడా వేస్తాను, బాగా వేగుతాయని. ఇంక ఇప్పుడు అట్లా ఏమీ వద్దు, టైం లేదని అని అంటున్నారని చెప్పి ఇలా ఒకసారిగా మాత్రమే కొంచెంసేపు, అంటే ఒకసారి ఐలో పెడితే లోపల శుద్ధ శుద్ధగా ఉండి గారి ఉడకదు, వేగదు అనమాట. అందుకని చెప్పి సిమ్లో పెట్టుకుంటా, మీడియంలో పెట్టుకుంటా, సరి సమానంగా చూసుకుంటా ఇలాగా వేసి తీసేసానండి. ఇంతలో కూర వండుదామని చెప్పి ఇవి కూడా ముక్కలు తరిగేసేస్తున్నాను. కొంచెం ముక్కలేమో చట్నీకి తీసాను. అసలు ఎంత లేతగా ఉందంటే కూర చాలా బాగుంది. కొనుక్కుంటే ఇంత రుచి రాదు కదా అనిపించిందండి నాకైతే. ఎంతైనా కొన్నకాయలు కొన్నకాయలే, మనం ఇంట్లో దొడ్లో పండించుకున్న కాయలు పండించుకున్నట్టే కదా అని అంటున్నాను అనమాట ఇంత. ఇంకా అటు ఒక పక్కన రైస్ కడిగి పెట్టేసి మునగాకు వాటర్ మునగాకు వాటర్ ఇమ్మన్నారని చెప్పి మునగాకు వాటర్ కాంచేసి పక్కన పెట్టేసి ఇక కూర పొయ్యి మీద వేస్తున్నానండి. ఈ వంట అంతా చేసేసి క్యారేజీ ఇచ్చేసి ఈయన్ని పంపించేసిన తర్వాత చాలా పని ఉందండి. అన్నం కూడా ఇదిగోండి అయిపోయింది. ఇంకొక రెండు విజిల్స్ రానిచ్చి ఆఫ్ చేసేస్తాను స్టవ్. చాలా పనులు ఉన్నాయని చెప్పాను కదా. ఏమంటే రెండు రోజుల నుండి బట్టలు ఉతకలేదండి, ముసురు ముసురుగా ఉంటుందని. ఇక అందుకని చెప్పి బట్టలు చాలా ఉన్నాయి, పనంతా అయిపోతే త్వరగా బట్టలు ఉతికేసేస్తానండి. ఎందుకంటే నేను బట్టలు పొద్దున్నేనే ఉతికేస్తాను. కొంచెం పొద్దెక్కాక ఉతికితే ఎండంతా వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం వరకు ఆరుతూ ఉంటాయి. అందులో శీతాకాలం అసలు కనీసం పదకొండు గంటల కాడి నుంచి ఉతికినా కూడా బట్టలు ఆరవండి. పది గంటల నుంచి ఉతికినా ఆరవు, ఎంతో ఎండుంటేనే ఆరుతాయి. ఇంకా అందుకని చెప్పి బట్టలు ఉతకాలి, చాలా బట్టలు ఉన్నాయని చెప్పి ఆలోచన చేసుకుంటూ ఇక ఈయనకి త్వర త్వరగా వంట చేసేద్దామని చెప్పి చేసేస్తున్నాను కదా. నేను అసలు బట్టలు అనేవి పొద్దు పొద్దున్నే ఉతికేస్తానండి. ఎందుకంటే మధ్యాహ్నానికల్లా ఆరిపోతాయి. ఎంచక్క మంచి ఎండలో ఆరేటప్పుడు తీస్తుంటే మడతలకు కూడా మంచిగా వస్తాయి. మనం ఇలాగా లిక్విడ్ సబ్బు పెట్టి ఉతికినా, సర్ఫ్ వేసి ఉతికి మంచిగా నీళ్ళలో జాడిచ్చి ఆరేసేసినా కూడా బాగా ఎండలో ఎండిపోయినాయి అనుకోండి, ఆరిన తర్వాత ఎంత కమ్మటి వాసన వస్తాయో బట్టలు. అలా నాకు చాలా ఇష్టం అండి. ఇలా పనులు మనం సొంతంగా అంటే చేసుకోలేని వాళ్ళు మనుషుల్ని పెట్టి చేయించుకుంటారు. నా వరకు అయితే నేను చెప్తున్నానండి, నాకు ఓపిక ఉన్నంత వరకు నేను చేసుకోవాలని నాకు ఇష్టం. ఓపిక లేనప్పుడు అప్పుడు ఇంకా దైవం నిర్ణయం, మనం ఏమి చేయగలిగింది లేదు కదా. మన చేతుల్లో శక్తి ఉన్నంతసేపు ఇలా నా పనులు నేను చేసుకోవాలి అని అనుకుంటానండి. నీకు పని ఎక్కువ అవుతుంది కదా, గిన్నెలు తోమటానికైనా వాకిలు ఊడ్చి ముగ్గేయటానికైనా ఎవరినైనా అమ్మాయిని పెడతాను అని అంటారు ఈయన. అస్సలు నేను ఇష్టపడనండి, ఎందుకంటే నాకు అసలు వాళ్ళు చేసినా కూడా నచ్చదు. ఎందుకనో ఇక తప్పదు అనుకుంటేనే, అంతేగాని చిటికి మాటికి ఇంకా ఇంట్లో ఉండి చేసుకునే పనులే కదండి. నేను బయటికి వెళ్ళి ఏమి ఉద్యోగం చేసే పని లేదు. నేను చక్కగా ఇంట్లో ఉంటూ అన్నం కూరలు వండుకుంటూ చక్కగా కమ్మ కమ్మగా రుచులు రుచులుగా వండి పెడుతూ ఇంట్లో నీట్గా చేసుకుంటూ, ఇదిగోండి ఇలాగా పని అంతా అయిపోయిన తర్వాత మంచిగా బట్టలు అవి ఉతికేసుకుంటూ ఇలా ఇంట్లో చేసుకునే పనులు ఎంత చక్కగా మన చేతులతో మనం చేసుకుంటే అదొక సంతోషంగానూ ఉంటుంది. పాపం పని వాళ్ళని పెట్టుకున్నా కూడా వాళ్ళు ఇంట్లో చేసుకుని రావాలి, మనకి చేయాలి, ఏం చేస్తారు, చక చక చేసేసి వెళ్ళిపోతారు. మనం మనం వాళ్ళు అరగంట చేసే పని మనం మూడు గంటలు చేసుకుంటాం. నిజంగా చెప్తున్నానండి, నాకు తెలుసు పని వాళ్ళ సంగతి. నేను ఆల్రెడీ ఒకసారి పెట్టించుకుని కూడా అసలు ఇక తప్పని పరిస్థితుల్లో పెట్టుకున్నాను ఒక అమ్మాయిని, కానీ నాకు అస్సలు నచ్చలేదనమాట. నాకు బాగా అనుభవం, అందుకని చెప్పి ఎంతకీ నేను చేసుకోవటానికే పనిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటానన్నమాట. ఇక ఈ బట్టలన్నీ ఇలాగ ఉతికేసేసి నీళ్లు జాడించేసిన తర్వాత బట్టలన్నీ నీళ్లు వాడిపోయిన తర్వాత పైకి తీసుకెళ్ళి ఆరేసేయాలి. ఇవి రెండు పంపులు పెడతానండి, ఎందుకంటే సన్నగా వస్తుందండి ఒక పంపు. ఇక ట్యాంకులో నీళ్ళు మొత్తం అయిపోయిన తర్వాత మోటార్ వేస్తాను. బట్టలు ఉతికేసి నాకు అవసరము అనుకున్నప్పుడు ఈ మోటార్ వేసి మోటార్ పంపును రోజు వాడుకుని వాడుకునే ట్యాపు వదిలేసి ఇలాగా రెండు ట్యాపుల్లో వచ్చే నీళ్ళతో జాడేస్తుంటే బట్టలు మురికి బాగా పోతాయి. ఇంకా ఇవిగోండి పైకి తీసుకొచ్చేసి ఆరేస్తున్నాను. బెడ్షీట్లు అవి కూడా ఉతికాను. వారానికి ఒకసారి, అన్నీ ఒకే రోజు పెట్టుకోపోయినా వారానికి రెండు సార్లుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు అట్లా ఉతుకుతూ ఉంటాను. అందులో ఇంకా మొన్న ఉతకలేదు కదా, నిన్నటివి మొన్నటివి కలిపి చాలా బట్టలు అయిపోయినాయండి ఇగోండి. అందుకని నేను బట్టలు అంటే అసలు ఉంచను. బట్టలు కానీ గిన్నెలు కానీ ఒక పూట ఎక్కువ అయిపోయినాయా నా మీద బరువు పడిపోయినంత ఫీల్ అయిపోతాను నేను, తెలుసండి నాకు. అందుకని చెప్పి నేను బట్టలు అసలు ఉతకాలంటే చాలా ఇష్టపడతాను. అలాగని చెప్పి ఇష్టం కదా అని చెప్పి రెండేసి రోజులకు మూడు మూడేసి రోజుల వరకు ఇలా వర్షం వచ్చేది ఉంటేనో లేదంటే ఊరెళ్ళేది ఉంటేనో కానీ
అప్పుడప్పుడు ఇలా ఎక్కువ బట్టలు పడుతూ ఉంటాయి.
నేను బట్టలు ఉతికానంటే బట్టలన్నీ తడిసిపోతాయండి. నేను కట్టుకున్న చీర అంతా తడిసిపోతుంది. ఇక మళ్ళీ స్నానం చేయాల్సిందే అనమాట. ఇక అలాగే స్నానం చేసి మాకు తెలిసిన ఆమె ఊరు వెళ్తున్నాను ఆంటీ, కొంచెం డ్రెస్కి కుట్లు వేసి ఇవ్వరా అని చెప్పి వచ్చింది. సరే ఒక డ్రెస్సే కదా అని చెప్పి తీసుకుని కుట్లు వేస్తున్నాను అనమాట మిషన్ మీద. అంటే అంతకు ముందల నేను బాగానే కుట్టేదాన్నండి బట్టలన్నీ, బయట బట్టలు. ఇప్పుడు వీలు పడక కుట్టలేకపోతున్నాను. ఇక అందుకని చెప్పి సరే ఊరికనే కాదండి డబ్బులకే వేస్తానన్నమాట. ఇంట్లో ఏమి నేను కుట్లు వేసి ఇవ్వమన్నా, చీరకు ఫాల్స్ వేసినా, ఏ కుట్ ఏది కుట్టినా కూడా మనీ ఇస్తారు. నేను కుట్టాలే కానీ బట్టలు బాగా వస్తాయండి, కానీ నాకే వీలు అవ్వట్లేదు అని చెప్పి ఇక నుంచి స్టార్ట్ చేద్దాము. ఒక నెల రెండు నెలలు పోయిన తర్వాత, ఇప్పుడైతే సీజన్ అండి, బాగా ఇస్తారు, కానీ తప్పదు కొంచెం టైం అయితే ఇంట్లో కేటాయించాలి. అందుకని చెప్పి కుట్టలేకపోతున్నాను అనమాట. ఇక ఇవి వీటికి కుట్లు వేసేసి ఇచ్చేసేద్దామని చెప్పి స్నానం చేసి వచ్చి భోజనం అది చేసేసి గిన్నెలు కూడా అన్నీ కడిగేసేసానండి, వాష్ చేసేసాను. ఇందాకే బట్టలు ఉతికి రాగానే గిన్నెలు తోమేసి మొత్తం అటంతా క్లీన్ చేసేసాను అనమాట. ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను కదా, చీటికి మాటికి ఎందుకులే, అప్పుడప్పుడు ఎప్పుడన్నా చూపించుతూ ఉందాము అని చెప్పి మీకు వీడియో షేర్ చేయలేకపోతున్నాను. అంతేగానండి, అంతకు మించి ఏమీ లేదు. ఈ పనులన్నీ చేసుకునేసరికి నాకు మూడున్నర అయ్యిందండి. ఇంకా భగవద్గీత క్లాసులు వింటూ ఒక పక్కన ఫోన్ పెట్టుకుని, ఒక పక్క వీడియో చేసుకుంటూ, ఒక పక్కన మిషన్ కుట్టుకుంటూ ఈ రోజుకి టైం అయితే ఇలా సరిపోయిందండి. ఈరోజు వీడియో ఇదేనండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.